స్వరూప సరాగాలకి స్వాగతం. ఈరోజు స్వరూప సరాగాల్లో K.viswanath గారి సిరిసిరి మువ్వ, సిరిసిరి మువ్వలోని మువ్వలు స్వరూపాన్ని ఎలా పలుకరించాయి అనేది నా మాటల్లో చెప్తాను. సిరిసిరి మువ్వ రిలీజ్ అయ్యేటప్పటికి నేను ఇంకా పుట్టలేదు, కానీ సిరిసిరి మువ్వలు మాత్రం నన్ను చాలా విధాలుగా పలకరించాయి. అయితే మేము భీమవరం వెళ్ళిన కొత్తల్లో, భీమవరం కొత్త, అక్కడ భాష కొత్త, అంతా కొత్తే, అక్కడ మనుషులు కొత్త, మాకేమీ తెలియని భీమవరం. కానీ అప్పటి ఆ భీమవరం అంటే ఎప్పటికీ ఇష్టమైన స్వరూపకి బకెట్ లిస్ట్లో ఎప్పటికైనా ఆ భీమవరంలో రోడ్లలో అలాగే తిరగడం, ఒంటరిగా నేను ఒక్కదాన్ని వెళ్ళి తిరగాలి అనేది ఒక కోరిక. అయితే ఇప్పుడు ఈ సిరిసిరి మువ్వ ఎందుకు నేను చెప్తున్నాను అంటే, భీమవరం వెళ్ళిన కొత్తల్లో వినాయక చవితి వచ్చింది. అప్పట్లో వినాయక చవితి వస్తే మాకు చిన్నప్పుడు 80స్లో పుట్టిన వీళ్ళ పిల్లలందరికీ, మాకు 70s 80స్లో పుట్టిన వాళ్ళందరికీ బట్టలు అంటే మాకు సంవత్సరానికి మహా అయితే 4 జతలు కుట్టించేవాళ్ళు, స్కూల్ యూనిఫామ్ కాకుండా. ఇప్పుడంటే ఎప్పుడంటే అప్పుడు బట్టలు, అది వేరే. ఇప్పుడు అనుభూతి పిల్లలకి మనం ఎన్ని కొనిచ్చినా కూడా వాళ్ళకి అంత ఆనందాన్ని మనం చూడలేం. కానీ అప్పట్లో ఒక జత బట్టలు కుట్టించినా కూడా మనకి, అందులో నాలాంటి పిల్లకి ఏది ఇచ్చినా చాలా అత్యంత ఆనందంగా ఫీల్ అయిపోయాను. నాకు మా అమ్మగారు వినాయక చవితికి గౌన్ కుట్టించడానికి టైలర్ దగ్గరికి మెజర్మెంట్స్కి అని చెప్పి అమ్మ తీసుకెళ్ళింది. టైలర్ మెజర్మెంట్స్ తీసుకుని ఒక 4 రోజుల్లో రండి అన్నాడు. సో ఇంటికి దగ్గరే కాబట్టి, అప్పట్లో రోడ్లన్నీ చాలా ఖాళీ ఖాళీగా ఉండే కాబట్టి మనమే వెళ్ళి తెచ్చేసుకునే అంత సౌకర్యంగాను సులభంగాను ఉండేది. సో నేను వెళ్ళి తెచ్చుకోవడానికి ప్రతిరోజు అమ్మ ఈరోజు ఇస్తానన్నాడు కదా వెళ్ళి అడిగిరానా అంటే, 4 రోజుల తర్వాత అన్నా కూడా అమ్మకి తెలియకుండా నేనే వెళ్ళి అయ్యిందా అండి అని అడిగేదాన్ని. ఆయన రేపు రామ్మా రేపు రామ్మా అనేవాడు. సో ఫైనల్లీ ఆయన ఇంకా ఆయనకు అర్థమయ్యి ఈ అమ్మాయి రోజు వస్తుంది అనుకుంటా అనుకుని కుట్టేసి అయితే ఇచ్చాడు. ఆ గౌన్ తీసుకుని నేను మెయిన్ రోడ్డు మీదే ఉన్నాను. అక్కడ రావి చెట్టు అవన్నీ ఉండేవి. అది ఆకులవారి వీధికి ఎక్స్టెన్షన్గా ఉండేది. అది బ్యాంక్ కాలనీకి అలాగే ఆకుల వారికి వీధికి ఎక్స్టెన్షన్గా ఉండే రోడ్డు అనమాట. అయితే నేను వెళ్ళి ఆ గౌన్ తీసుకుని నేను వస్తూ నడుస్తూ ఉండగా ఇంతలో నాకు మైక్లో నుంచి ఒక అందమైన పాట, పాట అంటే ఇంకంతే, పాట అంటేనే చెవి కోసుకునే స్వరూపకి ఆ పాట కోసం నేను ఆగిపోయాను. ఆగిపోయి అక్కడే ఆ రోడ్లో అటు ఇటు తిరుగుతూ, ఏమీ పని లేదు కానీ తిరగాలి. ఆ పాట ఎక్కడ పక్క రోడ్లోకి వెళ్ళిపోతే పాట వినపడదేమో అనుకుని అక్కడే తిరుగుతూ ఖాళీగా అటు ఇటు తిరుగుతున్నా. అప్పట్లో వినాయక చవితికి 9 రోజులకి మాకు రాత్రిపూట సినిమాలు తెరకట్టి రోడ్డు మీద వేసేవాళ్ళు. అప్పటికి అంత ట్రాఫిక్ ఉండేది కాదు కాబట్టి జనాలందరూ కూడా ఆ సినిమాల కోసం రోడ్ల మీద కూర్చుని, ఆ ఇంటి ముందైతే వాళ్ళు వాళ్ళ ఇంటి ముందే కూర్చునేవాళ్ళు. అట్లా కూర్చుని అందరూ సినిమాలు చూసేవాళ్ళు. అది ఆ సంస్కృతి ఇక్కడ అమెరికాలో కూడా నేను చూశానండి. ఇక్కడ కూడా సినిమాలు వేస్తారు, కాకపోతే ఇక్కడ ఒక ఓపెన్ గ్రౌండ్స్లో వేస్తారు. కాకపోతే ఇక్కడ మోడర్న్గా ఉంటుంది అంతే. కానీ మన టైంలో కూడా వేశారు. అంటే అది అనుభవం, అది ఫీల్ అయిన వాళ్ళకే తెలుస్తుంది. భలే ఉండేది సినిమాలు రోడ్ల మీద వేయడం. ఆ సినిమా అటు తెర వెనక వైపు హీరో హీరోయిన్లు ఉన్నారేమో అని అనుకునేంత అమాయకత్వం ఆ రోజుల్లో ఉండేది. ఇలా నేను పాట వింటూ ఉంటే అది ఎక్కడి నుంచి సంగీతం అంటే ఏదో సౌండ్ అంటే అప్పటికి అదే నా ఆలోచన. ఆ పాట ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి తెలియదు. ఎందుకంటే పొద్దున పూట మైకుల్లో నుంచి పాటలు వేసేవాళ్ళు, రాత్రిపూట సినిమాలు వేసేవారు. సో అలా నేను వింటున్న మొట్టమొదటి పాట, భీమవరం వెళ్ళిన తర్వాత విన్న మొట్టమొదటి పాట అయితే జుమ్మంది నాదం సయ్యంది పాదం తను ఊగింది వేళ చెలరేగింది ఒక రాసలీల. అలా ఆ పాట వింటూ అలానే అక్కడక్కడే తిరిగాను నేను చాలాసేపు. తిరిగి ఎక్కడ పాట అయిపోతుందో ఇంకా చెప్పినట్టుగా ఆ అనుభవం అయితే ఈ రోజుకి ఎన్ని సంవత్సరాలైనా నా గుండెల్లో పదిలంగా అలాగే ఉండిపోయింది. అయితే భీమవరం నాకు తిరగాలని కోరిక కూడా అలాగే ఉండిపోయింది. ఎప్పుడైనా సరే ఆ పాట విన్న ప్రతిసారి నాకు భీమవరం ఆ రోడ్లే గుర్తొస్తాయి. ఇదంతా నేను చెప్తున్నది ఎందుకు అంటే, ఈ పాటలో మధ్యలో ఎక్కడో బాలుగారు వచ్చేస్తారు. ఆ డప్పు కొడుతూ బాలుగారు వచ్చేస్తారు. కానీ అప్పటికి నాకు తెలియదు కదా అది బాలుగారు పాడారా, ఎవరు పాడారు ఏంటి మనకి ఏమీ తెలియదు. పాట అంటే సౌండ్, ఆ సౌండ్ ఎక్కడి నుంచి సౌండ్ వచ్చినా కూడా ఆ పాట వినటం కోసం నేను చెవులు కోసేసుకునేదాన్ని. అయితే ఈ పాట కోసం నేను సినిమా చూశాను. ఈ సినిమా ఈ రోజు నేను పెట్టుకుని మళ్ళీ చూడాలని అంటే ఈ జనరేషన్కి అయితే అంత గొప్పగా నచ్చదు. అర్థం అంటే ఇప్పుడు ప్రింట్ అయితే బాగుండదు, కానీ పాటలు మాత్రం ఎవర్ గ్రీను, ఎప్పటికీ మాసిపోని పాటలు అయితే సిరిసిరి మువ్వలోని పాటలు. అందులో మీనింగ్ అయితే అత్యద్భుతం. అది అర్థం కావాలి అంటే చాలా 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 లోతుగా ఉండే అర్థం, అది అందరికీ అర్థం కాదు. ఇందులో నటరాజ ప్రేయసి నటనాల ఊర్వశి నటించు నీవని తెలిసి, నటరాజ ప్రేయసి నటనాల ఊర్వశి నటించు నీవని తెలిసి, ఆకాశమే పొంగే ఆవేశం కైలాసమే వంగే నీ కోసం. ఈ పాటలో, ఈ సినిమాలో ఈ హీరోయిన్కి మాటలు రావు. కానీ అమ్మాయికి చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అన్నా పాటలన్నా చాలా ఇష్టం. కానీ ఇందులో ఈ అమ్మాయికి మాటలు రావు కాబట్టి ఈ అమ్మాయి యొక్క లోపల ఉన్న భావం ఒక తండ్రికి అలాగే ఆ సినిమాలో ఉన్న హీరోకి మాత్రమే అర్థమవుతాయి. ఈ అమ్మాయికి ఇందులో సవితి తల్లి కూతురికి డ్యాన్స్ నేర్పిస్తుంది కానీ ఈ అమ్మాయికి నేర్పించదు. కానీ ఆ అమ్మాయికి నేర్పించినంత మాత్రాన అమ్మాయి కళ మాత్రం ఆగదు. గజ్జలు పట్టుకుని వెళ్ళి నది ఒడ్డుకి వెళ్ళి అక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది అనమాట. సో అలాగ తను ఏదో ఊహించుకుంటూ ఉండంగా అప్పుడు వచ్చే పాట అనమాట ఇది. అందులో అమ్మాయి డ్యాన్స్ వేస్తుంటే చంద్రమోహన్ సడన్గా వచ్చేస్తాడనమాట డప్పు కొట్టి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ పాట సింక్ కూడా వాళ్ళిద్దరు వేసే డ్యాన్స్ చూడండి పాట పెట్టుకుని ఎంత బాగుంటుందో. అందులో ఆ అమ్మాయి భావం, మెరుపుంది నాలో అది నీమేని విరుపు, ఉరుముంది నాలో అది నీ మూవ పిలుపు, చినుకు చినుకులో చిందులయలతో కురిసింది తొలకరి జల్లు, ఈ పొంగులే ఏడు రంగులుగా జుమ్మంది నాదం సయ్యంది పాదం, తను ఊగింది వేళ చెలరేగింది ఒక రాసలీల. ఈ మెరుపుంది నాలో అని అంటే అమ్మాయి నాకేదో లేదు, నాలో చాలా ఉన్నాయి కానీ అది అమ్మాయి చెప్పలేకపోతుంటుంది కదా. అయితే ఈ అమ్మాయికి అతను అది వేటూరి గారు రాసిన మాటలు నటరాజుకే నువ్వు ప్రేయసి లాంటిది అని. అంటే డ్యాన్స్ అమ్మాయికి చాలా ఇష్టం కదా. నటరాజస్వామి అంటే మనకి డ్యాన్స్ అంటేనే, నృత్యం అంటేనే నటరాజస్వామి. సో నటరాజస్వామికే నువ్వు ప్రేయసివి, నటనాలకే ఊర్వశివి నువ్వు, నటించేది నువ్వని తెలిసి నీకోసం ఆకాశమే పొంగిపోయింది, కైలాసమే వంగిపోయింది అని చెప్పి వేటూరి గారు రాయడం నెక్స్ట్ చరణంలో సెకండ్ చరణంలో అద్భుతమైన లైన్స్ అయితే మాత్రం నేను ఈ లైన్స్ చాలాసార్లు వింటానండి. మెరుపుంది నాలో అది నీమేని విరుపు అంటే నాలో ఒక షైన్ ఉంది, నేను బ్రైట్ నేను అని అమ్మాయి చెప్పడం, అది నీ మేని విరుపు అని చెప్తున్నాడు. ఉరుముంది నాలో అంటే నాలో కూడా ఒక సౌండ్ ఉంది అని చెప్తున్నాడు. ఉరుము అంటే ఏంటి? పెద్ద ఉరుములు మనకి థండర్ స్టార్మ్స్, ఆ థండర్ స్టార్మ్స్ లాంటి సౌండ్ నాలో ఉంది అని చెప్తుంటే ఆ సౌండ్ని హీరో అది నీ కాలికున్న ఒక్క మువ్వతో కంపారిజన్ చేస్తాడనమాట. నీ మువ్వ పిలుపు, అది ఒక్క మువ్వతోనే పిలుపుతో కంపారిజన్ చేశాడు. సో ఆ అమ్మాయిని ఎంత ఎత్తుకి ఏమీ చదువు రాని అతను ఆ అమ్మాయిని అంత మాటలతో అంత పైకి ఎత్తుతాడనమాట. సో ఇది ఇందులో ఈ చంద్రమోహన్ రోలు పెద్ద హీరోగా హ్యాండ్సమ్గా అట్లా ఏమీ ఉండదు. వీళ్ళింట్లో పూటకోళ్ళ ఇల్లుగా ఉండి వీళ్ళింట్లో అప్పుడప్పుడు వచ్చి వాళ్ళ ఇళ్ళల్లో వీళ్ళ ఇళ్ళల్లో పనిచేస్తే ఆ నెలకి లేదా ఆ వారానికి భోజనం పెట్టారనమాట. సో ఈ అమ్మాయి వాళ్ళ కుటుంబం కూడా లేని కుటుంబం అయినా కూడా కనీసం ఆ అబ్బాయికి అయితే పెట్టేంత భోజనం అయితే పెట్టగలిగే కుటుంబం. కానీ ఆ అబ్బాయి చదువుకోకపోయినా ఆ అబ్బాయిలో ఉన్న మాట, అది వేటూరి గారు రాసిన మాటలు అత్యద్భుతం అండి. మీరు ఎవరైనా సరే ఈ పాట ఎప్పుడైనా వినుండకపోతే తప్పకుండా వినండి. అది బాలుగారు పాడిన పాట. నాకు మరి నేను అప్పుడు నా చిన్నప్పుడు విన్న ఆ రేడియో నేను వినడం ఏంటి, ఎక్కడ ఎక్కడ పాట వచ్చినా సరే నేను పాట కోసం నేను వెళ్ళడం ఏంటి, భీమవరం వెళ్ళిన తర్వాత నేను విన్న మొట్టమొదటి పాట సిరిసిరి మువ్వ. ఈ సిరిసిరి మువ్వ అనేది నాకు ఇప్పటికీ కొన్ని పాటలు గుర్తుంటాయి. కానీ అది అప్పట్లో, ఇప్పుడు కాదులే, అప్పట్లో నాకు ఇది ఏం సినిమా అనేది తెలియదు. తర్వాత తర్వాత ఆ పాటలు విన్నప్పుడు, ఆ సినిమా చూసినప్పుడు, ఆ పాట విన్నప్పుడు ఓ ఈ పాటే కదా అని. సో అట్లా నాకు చాలా మెమరీస్ నా గుండెల్లో పదిలంగా చాలా అనుభవం ఉన్నాయి. సో పాటకి బాలు గారికి నాకు చాలా, ఎందుకు ఆయన అంటే అంత అభిమానం అంటే ఎందుకో తెలీదు, అది ఆయన పాడిన పాటలకి నేను అభిమానిని అంటే అభిమాని అనేది కూడా నేను తక్కువేనేమో అని నాకు అనిపిస్తుంది. సంగీతం అంటేనే బాలుగారు, బాలుగారు అంటేనే స్వరూప, ఆయన పాటలంటేనే అమితమైన ప్రేమ, అమితమైన అభిమానం, అమితమైన ఆనందం. అలాగే ఆయన పాడిన కొన్ని వేల పాటల్లో నాకు ఆనందాన్ని ఇచ్చిన పాటలు చాలా ఉన్నాయి. అలాగే కొన్ని పాటలు వేరే వాళ్ళు పాడేసి ఆ పాటలు మా బాలుబాబు ఎందుకు పాడలేదు అని ఫీల్ అయిన పాటలు కూడా చాలా ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. సో అవన్నీ నేను ముందు ముందు మీతో తప్పకుండా పంచుకుంటాను.
ఇప్పుడు దాకా నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలండి. అలాగే నాకు చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు. మీ అందరికీ కూడా చాలా thank you అండి. నేను వీడియోస్ కొద్దిగా లేట్గా చేస్తున్నా, ఎందుకంటే మాకు సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు మాకు రేపు ఆగస్టు మిడ్ దాకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు. సో కొద్దిగా వంటలు వార్పులు ఇక అటు ఇటు వెళ్ళడాలు ఇవన్నీ వల్ల నేను వీడియోస్ బ్యాక్ టు బ్యాక్ చేయలేకపోతున్నాను. అలాగే బాలుగారి వీడియోని నా అనుభవంలో నా బాలుగారి వీడియోని చాలామంది ఆదరించిన వీడియోల్లో హయ్యెస్ట్ వ్యూస్ వచ్చింది మాత్రం బాలుగారిదే. అక్కడ కూడా నా అభిమానం, ఆయన మీద నాకున్న అభిమానం నిజంగా ఆ వీడియోతో ప్రూవ్ అయింది అని నాకు అనిపించింది. ఎక్కువ మంది అదే వీడియోని చూశారు. ఇక వంటలు వార్పులు అంటారా, ఇప్పుడు ఇన్స్టాగ్రాముల్లోను యూట్యూబుల్లోను రీల్స్లోను చాలానే వస్తున్నాయి. కానీ ఈ వంట వార్పు నేను ఎందుకు చేస్తున్నాను అంటే నాకు నేను తెచ్చుకునే కాన్ఫిడెన్స్ కోసమే. ఎందుకు అంటే డైరెక్ట్గా నేను యూట్యూబ్లో మాట్లాడాలంటే నాకు అలవాటు లేని ప్లాట్ఫామ్ ఇది. నాకు ఏది తెలీదు, తా అంటే తూ తెలీదు, ఏమీ తెలీదు. జస్ట్ పాట, ఆ పాట ఎక్కడ ఉన్నా ఆ పాటని నేను ఆనందించడం అనేది నాకు చాలా సంతోషం. ఆ సంతోషాన్ని నేను నా మాటల్లో నాకు అనిపించిన భావాలు, ఈ సిరిసిరి మువ్వ ఈ మాటలు ఇవి వేరే వాళ్ళకి వేరే పాట వేరే విధంగా అనిపించినా కూడా వేరే, కానీ నా అనుభవం నాదే కాబట్టి నా అనుభవాన్ని మీతో చెప్పాలని చెప్తున్నాను. ఇంకా ఇప్పుడు దాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎక్కువ మంది నా ఛానల్ చూస్తున్నారండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక బాలుగారి మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అది మళ్ళీ సిరిసిరి మువ్వలోని చాలా మంచి మంచి పాటలు ఉన్నాయి. ఇంకో 2-3 పాటలు సిరిసిరి మువ్వలో ఇంచే పాటలే నేను నెక్స్ట్ వీడియో కూడా అదే చేస్తాను. అప్పటిదాకా కీప్ వాచింగ్ Swarupa Saragalu.